హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతుబంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎకరాకు 7500 రూపాయలు రైతుబంధు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ వానాకాలం సీజన్కి సంబంధించి అమౌంట్ ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తారు, ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ విషయం అయితే చెప్పారు, ఈ నెల నుంచి డబ్బులు జమ చేస్తామని. దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్ళినట్లయితే వానాకాలం సీజన్ నుంచే పంట సాగు చేసుకునే వారందరికీ రైతు భరోసా, రైతుబంధు అమలు చేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేయడం జరిగింది. జూలైలో ఎకరానికి 7500 చొప్పున పెట్టుబడి సాయం అందుతుందని చెప్పడం జరిగింది. 15 ఆగస్టులోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం ఖాయమని ఆయన పేర్కొన్నారు. వడ్డీ వ్యాపారులపై ఆధారపడకుండా బ్యాంకుల నుంచి చిన్న సన్నకారు రైతులందరికీ రుణ సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద జూలైలోనైతే ఈ రైతుబంధు పథకానికి సంబంధించిన అమౌంట్ 7500 రూపాయలు ఎకరానికి అయితే జమ చేయనున్నారు. అలాగే ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ కూడా చేయనున్నట్లయితే మంత్రి చెప్పడం జరిగింది.